హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి పొద్దున్న ఈ కుక్కర్లో ఈరోజు రైస్ పెట్టేశానండి. ఇదైతే ఇప్పి నూడిల్స్ అనమాట. మా సార్ నన్ను అడగకుండానే తెచ్చాడు ఇప్పి నూడిల్స్. ఓట్స్ తెచ్చి అట్లనే ఇవి కూడా తీసుకొచ్చాను అనమాట. నేను మానేసా, పిల్లలకు చాలా వరకు నూడిల్స్ చేయట్లేదు. ఇంకా ఆయన తెచ్చాడనమాట, అడగలేదు. సరే తెచ్చాడు కదా అని పిల్లలకి పొద్దున్న టిఫిన్ చేసి ఇచ్చా. నేను మా ఆయన అస్సలు తిన్నామన్నమాట అవి. ఇంకేదో తెచ్చాడని పిల్లలకు చేసి ఇచ్చాను అనమాట. పిల్లలు కూడా ఈ మధ్యలో మానేశారు, పెద్దగా అడగట్లేదు. ఇంతకుముందు అడిగేవాళ్ళు కానీ ఇప్పుడు అడగడం లేదనమాట. ఇంక ఇలా ఏం లేదని చాలా ఈజీ. నేనైతే ఇది కూడా పోపు వేస్తాను అనమాట. కొంచెం జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసి తర్వాత వేసేసి వాటర్ వేసేసి ఇప్పి పౌడర్ వేసేసి అలా నూడిల్స్ వేసేస్తాను. ఇదైతే చుక్కకూర బాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట నీట్గా. కరివేపాకు కూడా మిక్స్ అయింది, అందుకలా నల్లగా కనబడుతుంది అంతే. దాంట్లో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా నూడిల్స్ ఉడికేస్తుంది అనమాట ఒక పక్క. మళ్ళీ ఇంక ఇది అయిపోయిన తర్వాత కడాయి పెట్టేసి జీలకర్ర ఆవాలు పోపు గింజలు వేసేసుకున్నాను అండి. శనగబ్యాలు జీలకర్ర ఆవాలు అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా అలా దంచేసి వేసేస్తాను అనమాట. తర్వాత ఆనియన్స్ కరివేపాకు వేసేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి. అది దీంట్లో ఎల్లిపాయలు కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నేను ఏ ఆకుకూరలోకైనా కూడా ఇలా ఎల్లిపాయలు వేస్తాను, బాగుంటుంది. అదిగో అయిపోయింది చూడండి నూడిల్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న చుక్కకూరను వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చుక్కకూర మాత్రం కొంచెం ముందే మనం కడిగి పెట్టుకుంటే మేలు. అప్పుడప్పుడు కడిగి వేసామనుకోండి దాంట్లో ఉన్న వాటర్ ముందే వాటర్ ఉంటుంది, మరి దాంట్లో అట్లా వాటర్ వేసినామనుకో అంత లూజ్ లూజ్ అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి ఆకు వేసి. కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్టు పసుపు కొంచెం ధనియాల పొడి వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కారం పుల్లగా ఉంటుంది కదా చుక్కకూర, సేమ్ గోంగూర చట్నీ లాగే ఉంటుంది. గోంగూర చట్నీకి దీనికి పెద్దగా తేడా ఉండదు. ఇంకా కావాలంటే మనం పచ్చిమిరపకాయలు బుడ్డలు వేయించుకొని మిక్సీ కూడా పట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిసేపు చుక్కకూర మగ్గబెట్టేసుకొని రైస్ చూడండి కుక్కర్లో చాలా బాగా అయింది. కుక్కర్లో కూడా చేస్తాను నేను అప్పుడప్పుడు. ఇంకా ఈ చుక్కకూరకి కొంచెం మగ్గిపోయిన తర్వాత కారం వేసాను, ఒక ఒకటిన్నర స్పూన్ కారం వేసా. కారం వేసేసి బాగా కలిపేసాను. ఈరోజు మా పిల్లలకి బాక్స్ ఇదే పెట్టాను. ఆనియన్స్ కలిపేసి పచ్చి ఆనియన్స్ రైస్లో కలిపి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది. అలా కూడా తీసుకెళ్తారు మా పిల్లలు అయితే. ఫ్రైడ్ రైసే కావాలని లేదు, ఇలా కూడా చట్నీలు కూడా ఏదైనా కలిపి పెట్టినా ఆనియన్స్ కలిపి పెడతా తీసుకొని వెళ్తారనమాట. బాగుంటుంది. మధ్యాహ్నంకి ఇంకా టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇక్కడైతే బీరకాయలు వేరే వాళ్ళు బండికి వేసుకొచ్చారు తోటవి, చాలా బాగున్నాయి అనమాట. ఫార్టీ రూపీస్ కిలో అంటే వచ్చింటే ఇంకా హాఫ్ కిలో తీసుకున్నా, అప్పుడే తీసుకుని అప్పుడే కట్ చేసాను అనమాట. మా ఇంట్లో ఆ చుక్కకూర కొంచెమే ఉంది కదా సరిపోదని మళ్ళీ బీరకాయ కర్రీ చేశానండి. బీరకాయ కర్రీ ఇద్దరు తింటారు, ఇద్దరు తినరు మా ఇంట్లో, అలా ఉంటుంది అనమాట. ఇంకా బీరకాయ ఆనియన్స్ అన్నీ తర్వాత వేసిన తర్వాత బీరకాయ కూడా ఇలా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి మగ్గ పెడుతున్నాను. బీరకాయ పుట్టుతో చట్నీ కూడా చేస్తాము, చాలా బాగుంటుంది. చెక్కు తీసేసి పక్కకు పెట్టానండి. పచ్చడి కూడా షార్ట్లో పెడతా చూడండి, చాలా బాగుంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. టమాటా వేసేసి అల్లం పేస్ట్ వేసి కొంచెం కలుపుకుంటున్నాను. ఇది కొంచెం టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ఒక్క టమాటానే వేసానండి. ఎందుకంటే బీరకాయ ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదా కొంచెము, అందుకని పసుపు వేసేసి మరి కొద్దిసేపు మగ్గ పెడుతున్నాను. బాగా మగ్గబెట్టిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టు కొద్దిసేపు మగ్గనివ్వాలి. దాంట్లో వాటర్ అంతా కొంచెం ఇమిరిపోతే బాగుంటుంది. తర్వాత కారం దాని టేస్ట్ తగ్గట్టు కారం, ధనియాల పొడి వేసుకొని బాగా మగ్గబెట్టాలన్నమాట. కొద్దిసేపు కొన్ని వాటర్ వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకుంటే మనకి రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. కొంచెం వాటర్ వేసేసి ఇంకా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెడితే సరిపోతుందండి. బీరకాయ కర్రీ అయితే మేము చెయ్యక కనీసం ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంటుంది. చాలా రోజులైంది బీరకాయ కర్రీ చేయక. ఈరోజు అయితే ఇంకా దీంట్లోకి అయితే పొడి ఒకటి నేను బుడ్డల పొడి కానీ నువ్వుల పొడి కానీ ఖచ్చితంగా వేస్తాను. కొబ్బరి పొడి చాలా తక్కువ వాడేది మేము. బుడ్డలు వెల్లిపాయలు అలా ఆడించుకొని పెట్టుకుంటాం మిక్సీలో. ఒక రెండు స్పూన్లు వేసేసి కలిపేస్తే కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, చిక్కగా కూడా ఉంటుంది అనమాట కర్రీ. అంతే అండి, చాలా టేస్టీగా ఉండి బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీ కాంబినేషన్ కానీ, కలర్ రైస్ కాంబినేషన్ కానీ, వైట్ రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.